హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ అయితే చూడట్లేదు. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి వీడియో అయితే షేర్ అవుతుంది. నేను ఈరోజు దోసకాయ పచ్చడిని అయితే ఎలా చేయాలో చూపిస్తాను. మనకి ఫంక్షన్స్లో వెజ్ తినే వాళ్ళకి ఎక్కువగా పెడుతూ ఉంటారు దోసకాయ పచ్చడి. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక దోసకాయని తీసుకొని పైన చెక్కు తీసేసి లోపల గింజలు తీసేసి నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అయితే మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొన్ని పల్లీలను అయితే వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అదే కడాయిలో oil two tablespoons oil అయితే వేసుకొని మనకి ఈ పచ్చళ్ళలోకి సరిపడా పచ్చిమిర్చిని అయితే వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకొని
కొంచెం జీలకర్ర అలాగే పసుపు వేసుకొని ఇవన్నిటిని ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దోసకాయనైతే వేసుకోవాలి. ఈ టమాటాల కంటే దోసకాయని తొందరగా ఉడుకుతుంది కాబట్టి మనం టమాటాని ఉడికించుకున్న తర్వాత దోసకాయనైతే వేసుకోవాలి. మనకి టమాటా కొంచెం అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలనైతే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని అయితే మంచిగా ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నట్టయితే అన్నీ ఈవెన్గా ఉడుకుతాయి. ఈ పచ్చడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చాలా సిం సింపుల్గా చేసి చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి దోసకాయలు, టమాటాలు అన్నీ మంచిగా ఉడికిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఈ వీటిని కొంచెం కలుపుకుంటూ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద పట్టినట్టయితే మనకి మిక్సీ కూడా పాడైపోతుంది. మనకి దోసకాయ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇది చల్లారేంత వరకు మనం ముందుగా పక్కన పెట్టుకున్న పల్లీలను అయితే మిక్సీ జార్లో వేసుకొని మనకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మంచిగా పౌడర్ లాగానైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం చల్లారబెట్టిన దోసకాయ ముక్కలను అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎక్కువగా మెత్తగా కానివ్వకూడదు, కొంచెం బరకగానే ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం రోట్లో నూరుకున్న పచ్చడిలాగా ఉంటుంది. ఈ పచ్చడి చేసిన తర్వాత మా తమ్ముడైతే టేస్ట్ చూసి అక్క నువ్వు హోటల్ పెట్టుకోవచ్చు అని అన్నాడు. ఎందుకురా అంటే టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగా చేసావని అన్నాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు చేయడానికి కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఈ పోపులో వేసుకొని ఒకసారి కలుపుకోవడమే. మనకి ఈ పోపు చేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. పోపు చేయకుండా కూడా వేసుకోవచ్చు. పోపు చేస్తే ఇంకా బాగుంటుంది అనేసి నేనైతే పోపు చేశాను. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.